అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 2000 రూపాయల నోట్లపై RBI తాజా ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి 2000 రూపాయల నోట్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 2000 రూపాయల నోట్లపై RBI ఏం చెప్తుంది ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో 2000 రూపాయల నోట్ల చలామణికి ఏడాదిన్నర కిందటే బ్రేక్ పడింది. ఇక అప్పటి వరకు మనుగడలో ఉంటూ వచ్చిన ఈ పెద్ద నోటు క్రమంగా తెరమరుగవుతుంది. ఇక వీటిపై ఎలాంటి లావాదేవీలు కూడా జరగటం లేదు. పెద్ద నోట్లు చలామణిలో ఉన్నప్పటికీ క్రయ విక్రయాలు నమోదు కావటం లేదు. ఇక గత ఏడాది మే 19వ తేదీ నుంచి 2000 రూపాయల నోట్లను ఉపసంహరించుకునే ప్రక్రియను ఆరంభించింది రిజర్వ్ బ్యాంకు. ఇక చలామణిలో ఉన్న ఈ నోట్లను బ్యాంకుల్లో మార్పిడి చేసుకోవటానికి గత ఏడాది సెప్టెంబర్ 30వ తేదీ నాటికి చివరి గడువు విధించింది. ఇక ఆ తర్వాత దీన్ని అదే ఏడాది అక్టోబర్ 7వ తేదీ వరకు పొడిగించింది. ఇక చలామణి ఉపసంహరించుకున్న క్రమంలో ఇప్పటి వరకు 98.8% మేర పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు RBI తెలిపింది. ఈ మేరకు తాజా ప్రకటన విడుదల చేసింది. గత ఏడాది మార్చి 31వ తేదీ నాటికి 3.60 లక్షల కోట్ల వరకు 2000 రూపాయల నోట్లు చలామణిలో ఉండేవని, అదే ఏడాది మే 19వ తేదీ నాటికి ఈ సంఖ్య 3.56 లక్షల కోట్లకు తగ్గిందని వివరించింది. ఇక గత ఏడాది జూలై 31వ తేదీ నాటికి ఈ సంఖ్య మరింత తగ్గింది. ఆ నెల ప్రారంభంలో 3.14 లక్షల కోట్ల రూపాయలుగా ఉన్న మార్కెట్లో చలామణిలో ఉన్న 2000 రూపాయల నోట్లు అదే నెల 31వ తేదీ నాటికి 0.42 లక్షల కోట్లకు పడిపోయాయి. మే 19వ తేదీ నుంచి జూలై 31వ తేదీ నాటికి 88% మేర నోట్లు తమ వద్ద జమ అయినట్లు వివరించింది. ఇక ఈ ఏడాది ఫిబ్రవరి 29వ తేదీ నాటికి 2000 నోట్లు చలామణి సంఖ్య 8,470 కోట్ల రూపాయలకు పడిపోయిందని పేర్కొంది. 8,470 కోట్ల రూపాయల విలువ చేసే 2000 నోట్లు మార్కెట్లో చలామణిలోనే ఉన్నాయని స్పష్టం చేసింది. ఇక 29వ తేదీ నాటికి 97.62% పెద్ద నోట్లు వెనక్కి వచ్చినట్లు పేర్కొంది. ఇక ఈ ఏడాది నవంబర్ 29వ తేదీ నాటికి 98.8% మేర నోట్లు వెనక్కి వచ్చాయి. ఇంకా 1.92% మేర నోట్లు వెనక్కి రావాల్సి ఉంది. ఇక వీటి విలువ 6,839 కోట్ల రూపాయలు. ఇవన్నీ ప్రస్తుతం చలామణిలో ఉన్నట్లు గుర్తిస్తున్నట్లు పేర్కొంది. వాటిని మార్పిడి చేసుకోవటానికి ఎలాంటి డెడ్ లైన్ పెట్టలేదు రిజర్వ్ బ్యాంకు.